హలో అండి, నమస్తే. నేను మీ శ్రీలత. ఈరోజు మనము మా మిద్దె తోటలో మా చిన్న చెట్టు అండి, ఇది జామకాయ చెట్టు. 10 కాయలు వచ్చాయండి ఈ చెట్టుకి. నా దగ్గర 2 చెట్లు ఉన్నాయి. ఒక చిన్న డ్రమ్లో ఒకటి వేసాను, ఒకటేమో 20 లీటర్స్ బకెట్లో వేసానండి. చూసారు కదా, కనపడుతున్నాయండి జామకాయలు. చాలా మంచిదండి. ఫ్రూట్స్లో జామకాయలో ఉండే పోషకాలు ఇంకా దేనిలో ఉండవు. ఓకే, ఇదిగోండి చూడండి, 10 కాయలు వచ్చాయి. ఒక 2 కాయలు వదిలేస్తున్నానండి. ఇవన్నీ కోసేసుకుందాము. చాలా హ్యాపీగా ఉంటుంది కదండి వీటిని చూసినప్పుడు. ఇంత చిన్న చెట్టు ఇన్ని కాయలంటే, ఇందుట్లో అయిపోగానే మళ్ళీ ఆ చెట్టుకి రెడీ అవుతాయండి. దాన్ని మనం ఎప్పుడైతే పంట తీసుకుంటామో మళ్ళీ వెంటనే దీనికి వచ్చేస్తాయి. ఇది కాన్స్టిపేషన్ తగ్గిస్తుందండి, అంటే మలబద్ధకాన్ని తీసేస్తుంది. క్యాన్సర్ పేషెంట్స్కి మరి ముఖ్యంగా ఇది చాలా ఉపయోగపడుతుందండి. అలాగే కంటి సమస్యలకు కూడా చాలా మంచిది. అలాగే ఇమ్యూనిటీ బూస్టర్ అండి ఇది. అలాగే హార్ట్ హెల్త్ కూడా మంచిది. షుగర్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుందండి ఇది. డైట్ చేసే వాళ్ళకి ఈ ఫ్రూట్ చాలా మంచిది. అలాగే స్ట్రెస్కి కూడా గురైన వాళ్ళకి చాలా మంచిది ఫ్రూట్ తీసుకుంటే. నంబర్ 1గా ఇది ప్రెగ్నెంట్ ఉమెన్కి అయితే ఇంకా చాలా ఉపయోగపడుతుంది ఈ ఫ్రూట్. అన్ని ఫ్రూట్స్లో రారాజు జామకాయ. ఓకే, ఇమ్యూనిటీ బూస్టర్ అండి. ఈ జామకాయ తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి ఎన్నో బెనిఫిట్స్ని ఇస్తుందండి. ఈ జామకాయ మరి ముఖ్యంగా వైటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి పుష్కలంగా. కొన్ని పచ్చిమిర్చీలు అలాగే కొన్ని వంకాయలు అవి కూడా ఉన్నాయి. ఎప్పుడులాగే ఎప్పుడు వస్తూనే ఉంటాయండి. అవి కూడా టమాటోస్ అని ఇవన్నీ కూడా మనం కట్ చేసేసుకుందాము. కొన్ని వంకాయలను, టమాటాలను, అలాగే బెండకాయ మొత్తం కూడా కట్ చేసే క్లిప్పింగ్స్ కొన్ని మిస్ అయ్యాయండి, సారీ, ఏమనుకోవద్దు. సబ్స్క్రైబ్ చేయకుండానే మా వీడియోలను అందరు చూస్తున్నారు, please subscribe. Thanks for watching.